దేశమంతా suspend చేయలేదా? వాళ్ళ వాళ్ళ బిడ్డలను, వాళ్ళ వాళ్ళ తమ్ములను, వాళ్ళ వాళ్ళ కాకాయలను, వాళ్ళ వాళ్ళ బామ్మర్దులను దేశం అంతా అయింది. ఏమి ఇది కొత్తగానా suspend చేసేది? ఎవరైనా పార్టీకి ధిక్కరిస్తే suspend చేస్తారు. ఏ చూసుకుంటే కూర్చుంటారా ఏంది?
సొంత కూతురు Kavitha ని ఆరోపణ చేస్తుంది హరీష్ రావు పైన సొంత.
పార్టీ అరే సొంత కూతురు ఉండనని ఎవరైనా ఉండనయా? అరే చేస్తారయా, అందుకే కదా suspend చేసింది. కేసీఆర్ దగ్గర బిడ్డైనా కొడుకైనా ఎవరైనా అంతే, పార్టీని ధిక్కరిస్తే suspend చేయవలసిందే, సెకండ్ ఆప్షన్ లేదు. కేసీఆర్ అంటే మీకు తెలియదు, ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగ పురుషుడు భారతదేశంలోనే. అలాంటి మనిషి బిడ్డే కొడుకు, ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్, telangana ఇంపార్టెంట్, బిడ్డే కొడుకు కాదు.
అంటే kaleswaram అంశంలో.
అరే kaleswaram లేదు ఏం లేదయా, నువ్వు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ దయా. వీళ్ళేందంతా 3D cinema లెక్క డ్రామాలు ఆడుకుంటా kaleswaram అని కూలిపోయిందని అదని ఇదంతా బక్వాసయా. ఏందది కేసీఆర్ అంటే ఓ చరిత్ర.